రిమ్స్ అధికారులు వెంటనే స్పందించి సెక్యూరిటీ సిబ్బంది రెండు నెలల బకాయిలు వేతనాలు వెంటనే చెల్లించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Tejeswararao, town convener Prakash Rao demand చేశారు. గురువారం రిమ్స్ హాస్పిటల్ సెక్యూరిటీ కార్మికుల రెండు నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని ధర్నా చేపట్టారు.
పేరు వచ్చేసరికి కేఆర్ రాజేశ్వరి. నేను రిమ్స్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నాను. నా మాకు కా- కొత్త కాంట్రాక్ట్ కార్తికేయ అనేసి కొత్త కాంట్రాక్ట్ వచ్చింది. మాకు రెండు నెలలుగా జీతాలు కూడా వేయడం లేదు. మాకు పిల్ల ఫీజు పిల్లలకి ఫీజులు కట్టుకునే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. కనీసం పక్కింటికి కూడా వెళ్ళి అడుక్కునే బతుకు కూడా మాకు తెస్తున్నారు. ఇక్కడ మేము ఎందుకు వచ్చాం? మాకు ఆ కడుపు కోతే కదా మేము ఇక్కడికి వచ్చాం. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ జీతాలు వేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఒంటరి మహిళను. నేను నాకు భర్త లేరు. నేను ఇది ఇక్కడ జాయిన్ అయ్యాను. కానీ అక్కడ నేను జాయిన్ కండి జీతాలు లేవు మాకు. జీతాలు లేవు. దూరభారం నుండి మేము వస్తున్నాం. మేము ఛార్జీలు కూడా కష్టమైపోతుంది రావడానికి. ఛార్జీ మీకు జీతాలు వేస్తారని నన్ను కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మనం కాంట్రాక్టర్తో ఏదైతే ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నామో, కానీ ఇంతవరకు మనకు వచ్చినటువంటి కొత్త కార్తికేయ అనేటువంటి ఏజెన్సీ మనతో ఏ రకమైనటువంటి సంప్రదింపులు అనేవి జరుపుకోవట్లేదు. అటు మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి కొమ్ము కాస్తున్నారు అధికారులు, అది మనకు అర్థం కావట్లేదు. ఏది ఏమైనా సరే బకాయి ఉన్నటువంటి జీతాలు వెంటనే చెల్లించాలి. మరి ఇది కానీ అంటే సకాలంలో కానీ పరిష్కారం కాకపోతే దీన్ని భారీ స్థాయిలో ఇంకా ముందు ముందుకు అనేక కార్యక్రమాల ద్వారా మనం ముందుకు తీసుకెళ్ళి ఇది సమస్య పరిష్కారం అయినంత వరకు కూడా దీన్ని సాధించి తీరుతామని మన నాయకులు కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఎవరైతే వీళ్ళకి నా ఏజెన్సీకి కొమ్ము కాస్తున్న వాళ్ళపైన కూడా మేము తగినటువంటి ఇది తీసుకుంటామని కోరుతున్నా. పైన వెంకటరమణ సిఐటి.